అని ఒక మన కావలి రూరల్ సిఐ ఆయన పేరుంది చుట్టమే, రాధాకృష్ణ చుట్టమే. ఎందుకంటే అసలు ప్రధాన నిందితుడు రాధాకృష్ణ, అతను హ్యాపీగా తిరుగుతున్నాడు. ఎందుకంటే దీంట్లో డబ్బులు కృష్ణారెడ్డికి ఇప్పించినా, సిఐకి ఇప్పించినా, డిఎస్పికి ఇప్పించినా, ఇతర ఇంకెవరికైనా మన దగ్గర ఇప్పించినా మొత్తం మధ్యవర్తి Radhakrishna and co. There is no doubt. అర్థమైందా? తర్వాత ఒక్క నిమిషం ఇంకొక పేరు చెప్పు. ఈ రాధాకృష్ణకి ఇంకొక ఆయన చుట్టం ఉన్నాడు, ఎర్రసిరి బ్రహ్మానందం. ఇతనితో కలిసి పనిచేసే అతను. ఇతను కూడా ప్రముఖ పాత్ర ఉంది దీంట్లో. ఇవన్నీ ఎట్టుంటే ఇంతమంది ఓకే పవగా నాకు అనిపిస్తుంది, మీకు ఎట్ట అనిపిస్తుందో మేము కూడా వేసాం నాయన. ఈ భోగోతం అంతా కూడా చెప్పామని. ఇక చూడు, ఈ రోజు నుంచి మా భట్రాజులు ఆ టీవీలో ఈ టీవీలో ఇంకా రెట్టించిన ఉత్సాహంతో కావ్య కృష్ణారెడ్డి గారి సపోర్ట్ తోటి వారు ఏ విధంగా రెచ్చిపోతారో చూడండి. ఇంకపోతే పోలీసు డిపార్ట్మెంటు చూడండి, రేపటి నుంచి ఇక్కడ అందరి మీద ఎంతమంది మీద కేసు పెడతారు, ఎంతమందికి బెయిల్ ఇప్పారు, ఎంతమంది మరి నేను బెయిల్కి ఏమో జామీన్స్ ఇప్పారు. మరి ఆ జామీన్ ఇక్కడ రమ్మని నా ప్రాణం పోతుంది. ఎందుకంటే ఎంఆర్ఓస్ని ఎంపీడీఓని సైన్ పెడుతుందని చెప్తారు. బా ఎమ్మెల్యే సూపర్ బా. కాబట్టి మేము ఈ మనీ స్కీమ్ బాధితులు ఎవరైతే ఉన్నారో మన రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ సుబానీ వల్ల మోసపోయిన వారు ఎవరున్నారో ఈ పోలీసు డిపార్ట్మెంట్తో న్యాయం జరగదు, ఈ ప్రభుత్వంలో న్యాయం జరగదు. గతంలో ఏ విధంగా అగ్రిగోల్డ్ వల్ల మోసపోయారో అదే విధంగా ఉంటుంది ఇది కూడా. కాబట్టి మీరు రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా మీరు ఈరోజు మేము కొన్ని కౌంటర్స్ ఏర్పాటు చేస్తాం కావలి పట్టణంలో.
తప్పకుండా మీరంతా వచ్చి అర్జీ ఇవ్వండి. లేదంటే మీరు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇస్తాము. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీ కంప్లైంట్స్ రాస్తే తప్పకుండా అవన్నీ కూడా తీసుకొని మా వద్ద పెట్టుకొని తప్పకుండా మీకు న్యాయం జరిగేలాగా తప్పకుండా ఇవన్నీ కూడా అటు ఎస్పీకి ఇస్తాం, ఐజీకి ఇస్తాం, డిఐజీకి ఇస్తాం, డీజీపీకి ఇస్తాం, పవన్ కళ్యాణ్ గారికి పంపిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తాం, అదేవిధంగా గవర్నర్కి పంపిస్తాం, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారికి కూడా పంపిస్తాం. తప్పకుండా ఈనాడు మీకు న్యాయం జరగకపోయినా రాబోయే ముందు రోజుల్లో ఈ మనీ స్కీమ్లో ఎవరైతే పాత్రదారు, సూత్రదారు, అదేవిధంగా మీడియా వారు ఉన్నారో వారిని బయటికి లాగుతాం, వారి చేత కక్కిస్తాం, అవన్నీ కూడా వారి చేత కట్టిస్తాం అని తెలియజేస్తూ కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోండి, ఇటువంటి దుర్మార్గుని నమ్మొద్దు. పైకి చెప్పేవి మంచి మంచి మాట చెప్తాడు, బాగా మాట్లాడతాడు, కానీ లోపల చేసేవన్నీ ఇప్పుడు చూసే ప్రత్యక్షంగా అదే విధంగా ఉంటాయని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇంత సమయమైనా కూడా ఇక్కడ ఓపికగా కూర్చున్న మా నాయకులకి, అదేవిధంగా ఈరోజు లైవ్గా చూస్తున్న ప్రజలకి, ముఖ్యంగా ఈరోజు ఈ లైవ్ ఇవ్వటానికి కావచ్చు, అదేవిధంగా రేపు జనాలు తెలియజేసేదానికి కావచ్చు, పత్రికలు వచ్చేదానికి కావచ్చు, మీడియా టీవీలో వచ్చేదానికి కావచ్చు, సహకరించిన మీడియా సోదరులందరూ ఈరోజు ధైర్యంగా నిలబడి తీసుకున్న వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.